మిమ్మల్ని అందరూ చేతులెత్తి నమస్కారం చెయ్యాలంట. మీ మీదకి మంచి మర్యాద, మంచి అంతస్తు, మీ ఊర్లోనికి అందరూ పెద్ద మనిషి తత్వము ఇలాంటివి చేకూర్చాలంట. అందరూ మీకు మర్యాద ఇవ్వాలి, అందరూ మిమ్మల్ని పొగడాలి, ఇలాంటివి జరగాలంట. అదికి మీరు ఏ నక్షత్రం రోజు చేస్తే, ఏ పని చేస్తేనే బాగుంటుందని చెప్తాను. లేకపోతే ఆ నక్షత్ర వారు కూడా మీతో కలిసి ఉంటే కూడా మీకు అది చేకూరుతుందండి. అది ఎలాంటి నక్షత్రం అయితే, ఒకటి 8వ నక్షత్రం, సారీ, 9వ నక్షత్రం, మీ నక్షత్రం నుంచి 9వ నక్షత్రం, మీ నక్షత్రం నుంచి 18వ నక్షత్రం, మీ నక్షత్రం నుంచి 27వ నక్షత్రం. ఈ మూడు నక్షత్ర వాళ్ళతో మీరు కలిసి ఉంటేనే సరే, ఈ మూడు నక్షత్ర వాళ్ళు మీకు, ఈ మూడు నక్షత్ర రోజు మీరు ఏదైనా పని చేయాల్సిందంటే సరే, మీకు అన్నీ కలిసి వస్తాయండి. అందరినీ ఈ పని చేయడం వల్ల మిమ్మల్ని చేతులు వచ్చి మంచి పని చేసేవారు నమస్కారం చేస్తారు. మీ మర్యాద.